పిల్లలు, ఈరోజు మనం ఒక బాలుడు చిన్న వయసులోనే తన కుటుంబ బాధ్యతను ఎలా నిర్వహించాడు, తన స్వయం కృషితో అంచెలంచెలుగా తన జీవితంలో ఎదిగి ఎలాంటి విజయాలు సాధించాడో ఈ చిట్టి కథలో తెలుసుకుందాం. ఈ చిట్టి కథ పేరు కృషి. జయపుత్ర ఆచార్య ఒక పట్టణంలోని పాఠశాలలో 10వ తరగతి చదువుకుంటున్నాడు. ఆ బాలుడు చక్కగా చదువుకుంటాడు. ఇంటి పనులకి తోడుగా ఉంటాడు. తన చెల్లెలు మందహాసినికి పాఠశాల హోంవర్కులో సహాయం చేసేవాడు. వారి తండ్రి పేరు విశ్వదత్త ఆచార్య. అతడు వృత్తిరీత్యా అయోశిల్పి. అతనికి పనులు బాగా ఉన్నాయి. వారి జీవితం సాఫీగా సాగుతున్న వేళ ఒకరోజు రోడ్డు ప్రమాదంలో విశ్వదత్త ఆచార్య మరణించాడు. కుటుంబ బాధ్యత అంతా జయపుత్ర ఆచార్య మీద పడింది. విశ్వదత్త ఆచార్య చనిపోయినాటికి 3 నెలల్లో జయపుత్ర ఆచార్య 10వ తరగతి ఫైనల్ పరీక్షలు రాయాల్సి ఉంది. కష్టపడి పరీక్షలో మంచి మార్కులతో విజయం సాధించాడు. ఇంటి బాధ్యతతో ఆర్థిక పరిస్థితిని సక్రమంగా నడుపుకోవటానికి తాను దారుశిల్పి దగ్గర పనికి చేరాడు. ఆ దారుశిల్పికి చిన్న పరిశ్రమ ఉంది. అందులో జయపుత్ర ఆచార్య తలుపు చెక్కలపై దేవీ దేవతల విగ్రహాలను చెక్కే పనిలో నియమించారు. కొంతకాలం చేతితోనే తలుపులపై చెక్కని చక్కని విగ్రహాలు చెక్కాడు. ఆ పరిశ్రమ యజమాని దగ్గర 20 మంది కార్మికులు పనిచేస్తున్నారు. కొంతకాలానికి ఆ పరిశ్రమ యజమాని చైనా నుంచి కంప్యూటరైజ్డ్ వుడ్ కార్వింగ్ మిషన్ని కొనుగోలు చేశాడు. ఆ చైనా సంస్థకు చెందిన అధికారులు ఇండియాలో కూడా ఉన్నారు. వారు ఇక్కడి కార్మికులకు మిషన్ నడపటం, చెక్కపై కార్వింగ్ చేయటం, వివిధ రకాల దేవీ దేవతల విగ్రహాలను ప్రోగ్రాం చేయటం నేర్పారు. ఈ శిక్షణలో జయపుత్ర ఆచార్య చక్కగా నేర్చుకుని అన్ని పరీక్షలలో మొదటి ర్యాంకు సంపాదించాడు. ఆ మిషన్ ఉపయోగించి 4 సంవత్సరాలు ఆ పరిశ్రమలోనే పనిచేసి మిషన్ మరమ్మత్తు నిర్వహణ మీద చక్కని నైపుణ్యాన్ని సంపాదించాడు. జయపుత్ర ఆచార్యకు తన పని మీద, నైపుణ్యం మీద, తన పనితనం మీద గాఢమైన విశ్వాసం ఏర్పడింది. తాను సంపాదించిన దానిలో పొదుపు చేసిన డబ్బుతో ఒక యంత్రాన్ని కొనుగోలు చేసి సొంతగా పని ప్రారంభించాలని అనుకున్నాడు.
ఈ విషయాన్ని తన యజమానితో ప్రస్తావించాడు. ఆ యజమాని కూడా అందుకు సమ్మతించాడు. తన ఇంటి ముందున్న స్థలంలో ఒక చిన్న షెడ్డు వేయించాడు. తాను కూడా ఈ మిషన్ కొనుగోలు చేసి పనిని ప్రారంభించాడు. కొత్త కొత్త డిజైన్స్ని సృష్టించాడు. ఇద్దరు సహాయకులను పెట్టుకున్నాడు. తన వ్యాపారం బాగా సాగుతుంది. ఇంకొక యంత్రాన్ని కూడా కొనుగోలు చేశాడు. ఒకరోజు అతనికి ఒక ఆలోచన వచ్చింది. ఈ యంత్ర పరికరాన్ని మనము తయారు చేస్తే తక్కువ ధరకు వస్తుంది కదా, యంత్ర పరికరాన్ని తయారు చేసి అమ్ముదాము అని నిశ్చయించుకున్నాడు. తన దగ్గర ఉన్న యంత్రాన్ని, యంత్రంలోని అన్ని భాగాలు విడదీసి పరిశీలించి, పరిశోధించి క్షుణ్ణంగా అర్థం చేసుకొని తిరిగి యంత్ర పరికరంగా సమకూర్చాడు. అది కూడా చక్కగా పనిచేయటం ప్రారంభించింది. తాను సంపాదించుకున్న ఈ ఆత్మవిశ్వాసంతో బ్యాంకులో లోను తీసుకున్నాడు. ఆ మిషన్ తయారు చేసి అమ్మకాలు మొదలెట్టాడు. 6 నెలల్లో ఇద్దరు కార్మికులల్లా 20 మంది అయినారు. 2 సంవత్సరాలలో 20 మంది కార్మికులు 100 మంది కార్మికులైనారు. తన చెల్లెని బీకాం చదివించాడు. తన సంస్థకు ఆర్థిక వ్యవహారాలను చూచేందుకు ఆమెను చేర్చుకున్నాడు. ఉత్పత్తులు పెంచుకుంటూ పోయాడు. నాణ్యతను అభివృద్ధిపరచుకుంటూ పోయాడు. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరానికి 60 నుండి 70 కోట్ల ఉత్పత్తులు తయారు చేసి అమ్మకాలు మరియు మరమ్మతు సేవలు అందిస్తున్నారు. ఇదంతా జయపుత్ర ఆచార్య తన కృషి, ఆత్మవిశ్వాసం, పట్టుదలతో సాధించగలిగాడు. పిల్లలు, మనం ఈ కథలో జయపుత్ర ఆచార్య చిన్న వయసు నుంచే కష్టపడి తన స్వయం కృషితో విజయాలు సాధించాడని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ చిట్టి కథలోని నీతిని తెలుసుకుందాం. ఒక వాక్యంలో ఈ కథలోని నీతిని చెప్పుకోవాలంటే ఆత్మవిశ్వాసం, కృషి, పట్టుదలతో దేనినైనా సాధించవచ్చు. ఇదే ఈ కథలోని నీతి.